Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. Vajedu SI Rudrarapu Harish suicide కేసులో అనేక సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. ఒక అమ్మాయి ఆయన్ను ఇన్స్టాలో ట్రాప్ చేసి పెళ్లి చేసుకోమని వేధించడం వల్లే ఆయన సర్వీస్ రివాల్వర్ తో పేల్చుకుని చనిపోయారు అనే విషయాలు బయటకు వచ్చాయి. అయితే అదంతా నిజం కాదు అంటోంది ఆయన్ని ప్రేమించిన అమ్మాయి.
మన ఇద్దరు పెళ్లి కావాలంటే రెండే రెండు, ఆ రెండిట్లో ఏదో ఒక మార్గం చూస్ చేసుకున్నాం.
ఇప్పుడు చచ్చిపో అన్నావు కదా, నా ఇష్టం అన్నావు కదా, అదే చూస్ చేస్తా.
ఇప్పుడు నేను చెప్పింది ఒకటి, రెండు రెండు విషయాలు. రెండిట్లల్లో నీ రెండే ఏ ఆప్షన్ చేసుకున్నా, రెండిట్లలో ఏ ఆప్షన్ చూస్ చేసుకున్నా ఖచ్చితంగా మన ఇద్దరు పెళ్ళి అవుతుంది.
ఏంటిది?
చెప్పినా కదా ఇందాక.
ఏం చెప్పినావు?
ఇప్పుడు నాకు వీడే కావాలి, వీడు నన్ను మోసం చేసిండు, ఇంత పెళ్లి కావాలనేసి కూర్చున్నావు అంటే అవుతుంది.
ఏడ కూర్చోవాలి నేను?
మా ఆఫీసర్ దగ్గర కూర్చో, ఇక్కడ నా స్టేషన్ దగ్గర వచ్చి కూర్చో, మా ఇంటి దగ్గర నన్ను కూర్చో. రెండు, ఇష్టంతో చేసుకోవాలనుకుంటే మీ ఇంట్లోకి వెళ్ళి ఒప్పించి వాళ్ళని తీసుకుని వచ్చి మా ఇంట్లో మాట్లాడిస్తే, నేను కూడా మా ఇంట్లో చెప్తే అప్పుడు ట్రై చేస్తాను ఒప్పించడానికి.
సపోజ్ మా ఇంట్లో వాళ్ళు వచ్చిర్రు, మీ పేరెంట్స్ ఒప్పుకోలేదు, అప్పుడు నువ్వేం చేస్తావు?
ఒప్పించడానికి ట్రై చేయాలి. ఉన్నది ఎందుకు ఇద్దరు
అరే అట్లా కాదు కదా, ఇప్పుడు నా ఫ్యామిలీ నేను ఒప్పించుకుంటా, నీ ఫ్యామిలీ నువ్వు ఒప్పించుకో.
కాళ్ళు ఏళ్ళు పట్టుకొని బతిలాడుకో,
మరి
కాళ్ళు ఏళ్ళు పట్టుకొని ఒప్పించుకోవాలి.
మా వాళ్ళు పట్టాలా?
నేను నువ్వు
నేను దానికి రెడీ, మరి నువ్వు రెడీయా?
ఒప్పిద్దాం.
మా వాళ్ళు అయితే పట్టరు.
మీ వాళ్ళని వాళ్ళు రమ్మంటారు.
సరే, నేనైతే దానికి రెడీ మరి.
ఒప్పుకుంటారా మీ ఇంట్లో?
అరే నా బాధ నేను పడతా, ఒప్పుకుంటారంటే ఎవరు ఒప్పుకోరు.
సరే.
ప్రస్తుతం తను జూమ్ లో నాతో ఇంటర్వ్యూకి రెడీగా ఉన్నారు. అయితే ఇప్పుడు నేను తన ఒరిజినల్ పేరు కూడా చెప్పట్లేదు, ఎందుకంటే అది ఆమె ప్రైవసీ కాబట్టి ఆమె రిక్వెస్ట్ మేరకు నేను ఆమె ఒరిజినల్ పేరు చెప్పట్లేదు. ముందుగా నాకు మీకు ఈ రుద్రారపు హరీష్ అనే వాజేడు ఎస్ఐతో పరిచయం ఎలా కలిగింది అది చెప్పండి ముందు. మీ ఇద్దరి పరిచయం ఎప్పుడు ఏర్పడింది? మీరిద్దరు ఎప్పుడు కలిశారు? ఎలా పరిచయం అయ్యారు ఆయన మీకు?
Okay madam. నాకు ఇన్‌స్టాలో పరిచయం మేడం. నేను కొంచెం పొలిటికల్‌గా రాజకీయ సాంగ్స్‌తో నేను నా వీడియోస్ చేసుకుంటాను. దాంట్లో నన్ను లైక్ కొట్టి ఉండేసరికి అప్పటి నుండి హాయ్ అంటే హాయ్ అన్నట్టు అలా ఉండేది. అప్పటి వరకు కూడా నాకు తను ఎస్ఐ అన్న పేరు కూడా తను ఎత్తలేదు. ఎస్ఐ అన్న విషయం కూడా నాకు తెలీదు. 3 మంత్స్ తర్వాత అలా నాకు కొంచెం చాటింగ్ చేస్తుంటే నేను ఎవరో తెలుసా అని అడిగారు. నాకు తెలీదు సార్ అని చెప్పాను. తర్వాత నేను ఒక ఎస్ఐని అని చెప్పేసి అన్నాడు. అవునా అని చెప్పేసి అన్నాను. గతంలో నాకు కొన్ని కేసులు ఉండే మేడం. దాని గురించి నేను అప్రోచ్ అయ్యాను. సార్ నేను ఇలా ఉన్నాను. నాకు ఇలా ఇన్సల్ట్ చేశారు. నన్ను ఇంత ఇబ్బంది పెట్టారని కేస్ పెట్టాను అని చెప్పేసి తనతో షేర్ చేసుకున్నా నేను. నేను ఇంత మా మా కోదాడ పోలీస్ వాళ్ళు ఇట్లా ఉంటారు అని చెప్పేసి ఉంటారని చెప్పేసి నేను తనతో చెప్పుకున్నాను. చెప్పుకున్న తర్వాత అవునా మీ సైడ్ అంతా చేస్తారు. మా సైడ్ ఎందుకు చేయట్లేదు సార్ డిపార్ట్‌మెంటు అని చెప్పేసి తనతో నేను ఇవన్నీ షేర్ చేసుకున్నాను. అది చేసుకున్న తర్వాత నువ్వు ఇంత కష్టపడ్డావా? ఇంత చేసావా? నువ్వు ఎదిరించడానికి ఇంత ధైర్యం ఉందా నీకు? అని చెప్పేసి నాతో మాట్లాడడం స్టార్ట్ చేశాడు. కొన్ని రోజులు మేము మాట్లాడుకున్నాము. మాట్లాడుకున్న తర్వాత సడెన్‌గా తను ఏమని తన మంచి మనసుతో తను ఏమనుకున్నాడో నాకొక లైఫ్ ఇస్తా అని చెప్పేసి అన్నాడు. సార్ మీరు ఒక ఎస్ఐ నాకెలా ఇస్తారు సార్ లైఫు? అట్లా ఎట్లా? నా గురించి మీకంతా తెలిసింది. నేను ఇంత ఎదిరియడానికే సిద్ధంగా ఉన్నాను. నాకింకా వేరే లైఫ్ కోసం నేనేం ఆశిస్తలేదు అంటే, ఒక ఆడపిల్లగా నువ్వు చేసింది తప్పేమి కాదు అని చెప్పేసి నాకు సజెషన్స్ ఇచ్చి, నాకొక లైఫ్ ఇవ్వడానికి తను యాక్సెప్ట్ చేశాడు. దానికి నేను కొన్ని రోజుల తర్వాత యాక్సెప్ట్ చేశాను. తను నాకు నా కోసం అని చెప్పేసి నేను ఒక ప్రైవేట్ విద్యా సంస్థలో చేస్తుంటే అక్కడికొచ్చి నాకు కలిసాడు. కలిసిన తర్వాత నా మీద నీకింకా నమ్మకం లేదా అని చెప్పేసి అప్పటి నుండి నాతో క్లోజ్‌గా మాట్లాడటం చేశాడు మేడం. అంతతోనే నేను ఇంత క్లోజ్‌గా మాట్లాడుతున్నాడు. అయినా కానీ నాకు భయం భయంగానే ఉండేసరికి తను నాకు నేనంటే నీకు ఇంకా నమ్మకం లేదా అని చెప్పేసి తను మాట్లాడిన రికార్డింగ్స్ కానీ, నా ఫోన్‌లో రికార్డింగ్ అవ్వదని చెప్పేసి తనే రికార్డింగ్ చేసి నాకు పంపించేవాడు. నీకు ఏ ఇబ్బందున్నా కానీ మా సుపీరియర్ ఆఫీసర్ దగ్గరికెళ్ళు నేను చేసుకుంటాను. అంత అవమానంగా, అనుమానంగా నా దగ్గర ఉండాల్సిన అవసరం లేదని తనే నాతో చెప్పాడు.
మీరుండేది నల్గొండ జిల్లాలో, ఆయన ఉండేది ములుగు జిల్లా వాజేడు ప్రాంతంలో ఆయన ఉంటారు. ఏడాది కాలంగా మీ ఇద్దరికి పరిచయం. ఎన్నిసార్లు కలిశారు మీరు?
మేము చాలా సార్లు కలిసాం మేడం. 3, 4 టైమ్స్ కలిసాము. మా ఇద్దరి మధ్య ఎలాంటి గొడవ గూడా రాలేదు. తను నన్ను అంత ప్రేమగా చూసుకున్నాడు. తన ప్రేమ నాకు ఈ జీవితంలో ఇంక నేను మళ్ళీ బతికుండగానే కూడా నాకు ఆ ప్రేమ దొరకాలంటే మళ్ళీ దొరకదు. నాకంత ప్రేమ చూపించాడు. నేనెంత బాధపడ్డానో, నేనెంత స్ట్రగుల్ పడ్డానో, ఆ స్ట్రగుల్‌కి నేను మర్చిపోయే విధంగా నాకు ఆ ప్రేమ చూపించాడు తను. అంత ప్రేమగా మాట్లాడి, అంత ఉండి సడెన్‌గా నాకు తెలియకుండానే ఆ డెసిషన్ తీసుకోవడం నాకు ఇంకా అది ఇంకా నేను కోలుకోలేకపోతున్నాను. ఆ ప్రేమ ఇంకా పొద్దున్న లేసినప్పటికల్లా నాకు ఆ ప్రేమ ఇంకెక్కడ దొరుకుతుందా అని చెప్పేసి వెతుక్కుంటున్నాను.
మీరిద్దరూ ఇంత ప్రేమగా ఉన్నారు, తను మిమ్మల్ని చాలా ఇష్టపడ్డారని మీరు చెప్తున్నారు. మరి అతనికి పెళ్ళయింది, ఎంగేజ్మెంట్ అయ్యిందా అవ్వబోతోందా? మీరు చెప్పండి కరెక్ట్ గా. పెళ్లి సంబంధం కుదిరింది?
మేడం ఎంగేజ్‌మెంట్ అవ్వలేదు. అది ఫిక్స్ చేశారు మా పేరెంట్స్ అని చెప్పేసి నాతో చెప్పాడు. మీ ఇంట్లో కూడా చెప్పు, ఒప్పుకుంటే అటు ఇటు ఒప్పించుకుందాం అనంటే మా ఇంట్లో పేరెంట్స్‌కి కూడా నేను నాకు చెప్పుకునేలా చెప్పాడు. నేను ఎట్లా చెప్పాలనేది కూడా నాకు సజెషన్ చెప్పి పంపించాడు. సరే నేను ఇట్లనే చెప్తాను మా పేరెంట్స్‌తో చెప్తే అదర్ క్యాస్ట్ అని మా పేరెంట్స్ ఆలోచిస్తున్నారు. నువ్వు ఒకసారి మాట్లాడితే మన ఇద్దరికి ఓకే అవుతదని కూడా మేము ఇద్దరం తర్వాత ఇటు ఒప్పుకుంటారో లేదో తెలియక వాళ్ళ పేరెంట్స్ మీ పేరెంట్స్‌తో మా పేరెంట్స్‌తో మనం ఇద్దరం వెళ్లి మాట్లాడదాం. కాలో వేలో పడి మాట్లాడదాం అని చెప్పేసి తనే నాకు మంచి సజెషన్ చెప్పారు. ఇలా కూడా ఒప్పుకోకపోతే సుపీరియర్ ఆఫీసర్ దగ్గర వెళ్లి కూర్చో, లేకుంటే మా ఇంటి ముందుకెళ్ళి కూర్చో, లేకుంటే నా పోలీస్ స్టేషన్ దగ్గరకొచ్చి వీడియో చెయ్యి, మన ఇద్దరికి పెళ్లి అవుతదని చెప్పేసి కూడా చెప్పాడు. అది కూడా నా దగ్గర రికార్డింగ్స్‌తో సహా ఉన్నాయి మేడం. నాకు ఎప్పుడు కూడా తను అవాయిడ్ చేసినట్టు గాని, నేను నిన్ను చేసుకోను అన్న పదం కూడా నా దగ్గర ఎప్పుడూ మాట్లాడలేదు తను. తను నన్ను అంత హ్యాపీగా చూసుకున్నాడు. నాతో అంత హ్యాపీగా ఉన్నాడు. నా గురించి తెలిసిన తర్వాత కూడా నేను అరే అమ్మాయి అలాంటిదని కూడా నన్ను అర్థం చేసుకున్నాడు. అలాంటిదని అనుకోలేదు. అమ్మాయి నాకు ఇంత బాధొస్తే ఒక పోలీస్ స్టేషన్‌కి ఆశ్రయిస్తది. తను చేసింది కూడా అదే. తన తప్పేం లేదని అని అవన్నీ అర్థం చేసుకున్న తర్వాతనే నన్ను యాక్సెప్ట్ చేశాడు. తర్వాత నా గురించి తెలిసిన తర్వాత సూసైడ్ చేశారని పబ్లిసిటీ అవుతుంది. అది అంత మాత్రానికి అది కరెక్ట్ కాదు మేడం. నన్నెవరో బ్లేమ్ చేయాలని చూస్తున్నారు కానీ, మా ఇద్దరి మధ్య ప్రేమని అదంతా బ్లేమ్‌గా చూస్తే పైనున్న తను కూడా మనశ్శాంతిగా ఉండదేమో అని చెప్పేసి నేను ఇంకా బాధపడి ఇంకా కుమిలిపోతున్నా నేను.
అను, ఈ ఎస్ఐ హరీష్ తో ప్రేమ వ్యవహారం మీ పేరెంట్స్ కి తెలుసా?
చెప్పాం మేడం.
ఏమన్నారు వాళ్ళు?
మా పేరెంట్స్ అదర్ క్యాస్ట్ కదా! ఎట్లా అని చెప్పేసి ఆలోచించారు. కానీ ఇవ్వము అని చెప్పే మాట గూడా అనలేదు. వస్తే తను మాట్లాడితే అప్పుడు నేను ట్రై చేస్తా అని చెప్పేసి కూడా మా బ్రదర్ చెప్పారు.
వాళ్ళ పేరెంట్స్ కి తెలుసా?
వాళ్ళ పేరెంట్స్‌కి చెప్పాము అన్నారు. వాళ్ళు ఒప్పుకోలేదని చెప్పేసి నాతో మొన్న రీసెంట్‌గానే చెప్పారు. మ్యారేజ్ ఎంగేజ్‌మెంట్ ఫిక్స్ చేసుకున్నారు. ఆ ఎంగేజ్‌మెంట్ ఫిక్స్ చెయ్యక ముందే నువ్వొచ్చేస్తే మనమిద్దరం పెళ్లి చేసుకుందాం. అట్లా ఒప్పుకోకపోతే మా పేరెంట్ నా పోలీస్ స్టేషన్ దగ్గరకొచ్చి నువ్వు వీడియో చేయమని సజెషన్ చెప్పింది కూడా నాకు తనే. అంత మంచి సజెషన్ ఇంకొక ఎస్ఐ అయితే చెయ్యడు మేడం నాకు తెలిసి.
అను, ఇంకొక విషయం, ఆయన ఒక ఎస్ఐ, బాగా చదువుకున్నారు. అలాంటి వ్యక్తికి తెలియకుండా బలవంతంగా పేరెంట్స్ పెళ్లి సంబంధం కుదిర్చే అవకాశం ఉంటుందని మీరు నమ్ముతున్నారా?
మేడం నాకు చెప్పిన మాటైతే ఇది. వాళ్ళు ఒప్పుకోవట్లేదు అని చెప్పేసి అన్నారు. ఇంటర్ క్యాస్ట్ ఒప్పుకోవట్లేదు అన్నారు. అందుకే మనమిద్దరం కాల్లో ఏల్లో పడి ఒప్పుకుందాం, ఒప్పించుకుందాం అన్న మాట కూడా తను చెప్పింది కూడా రికార్డింగ్‌లో ఉంది మేడం. తను ఒక ఎస్ఐ. నాతో ఇంత నా దగ్గర ఫోటోస్ కూడా ఉన్నాయి. నేను ఫోటోస్ కూడా మీకు సెండ్ చేస్తాను. ఆ ఫోటోస్‌లో తను ఒక ఎస్ఐ ఉండి గూడా నన్నెక్కడైనా నెగ్లెక్ట్ చేసినట్టు గాని, నాతో ఎక్కడైనా క్లోజ్ లేనట్టు గాని ఉంటే, నేను అతని మీద అరే! నన్ను చేసుకోడు, జస్ట్ నన్ను మాట్లాడి ఇలా ఇంతవరకే ఉంటాడు అని నేను ఆలోచించేదాన్ని. కానీ నాకు తన ప్రేమ నాకెక్కడా తగ్గించలేదు. తను ఎంత క్లోజ్‌గా నాతో ఫోటో దిగేటప్పుడు గూడా నాకు భరోసాగా దిగిండు ఆ ఫోటో. నేను నమ్మడం లేదు అనే ఆలోచనతోనే నాకు ఆ ఫోటో దిగి పంపించిండు. తన ఫోన్‌లోనే దిగినాం మేము. ఆ ఫోటోస్ గూడా తన ఫోన్‌లోనే దిగితేనే ఆ ఫోటోస్ నాకు వాట్సాప్ మెసేజెస్ ద్వారా సెండ్ చేశాడు. అలాంటి పర్సన్‌ని నేను ఎట్లా నమ్మకుండా ఉంటాను మేడం? ఆ ఫోటో
ఆ రోజు ఆయన సూసైడ్ చేసుకోవడానికి ముందు రోజు ఏం జరిగింది? మీరు ఆ రిసార్ట్స్ కి ఎందుకు వెళ్ళారు? మీరు ఆ రోజు ఏం జరిగిందో మొత్తం మీరు వివరించండి.
మేడం. తను అలా చెప్పేసరికి అంతకుముందు నక్సల్స్ వచ్చి తన పోలీస్ స్టేషన్ పరిధిలోనే ఇద్దరిని హతం చేశారు. ఆ కోణంలో ఉన్నారు. అటు ఇటు ఎంగేజ్‌మెంట్ అవుతుందన్న బాధలో ఉన్నాడు. ఎటు చెప్పుకోవట్లేదు. నీకు చెప్పాలి అంటున్నాడు, చెప్పట్లేదు. ఆ రోజు మేము నైట్ ఇద్దరం మాట్లాడుకున్నాం. 12 వరకు మాట్లాడుకున్నాము. మాట్లాడుకున్న తర్వాత నువ్వొచ్చేయి, మనం ఇద్దరం పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి అన్నారు. లేదు పెళ్లి కాదు. ఫస్ట్ పేరెంట్స్‌కి ఒప్పించుకున్న తర్వాతనే మాట్లాడుకుందాము. ఆ నెక్స్ట్ డెసిషన్ తర్వాత తీసుకుందాం అని చెప్పేసి కూడా నేను చెప్పాను. లేదు మన ఎస్‌పీ సార్ దగ్గరికెళ్దాం అని చెప్పాడు. నేనెళ్ళినా కానీ నువ్వు చేసుకోను అంటే నేనేం చేసేదేం లేదక్కడ. ఆ! అందుకనే ఫస్ట్ పేరెంట్స్‌కి ఒప్పించుకుందాము. అప్పుడు పబ్లిసిటీ అవుతది. మళ్ళీ నీకు మా ఎస్‌పీ సార్ గాని ఎవరైనా నిన్ను చిన్న చూపు చూస్తారు. అట్లయితే వద్దు. చేసుకుంటా అంటే చేసుకో, లేకపోతే వద్దు. నువ్వు ఎవరిని చేసుకొని ఉన్నా కానీ నేను హ్యాపీగా సంతోషంగా ఉంటాను. మళ్ళీ నేను బయటికొచ్చి బ్లేమ్ అయ్యేంత లేదు అని చెప్పేసంటే, నిన్ను వదులుకోలేకనే కదా నీకిన్ని సజెషన్ చెప్తున్నా అని చెప్పేసి చెప్పాడు నాకు. అందుకని చెప్పేసి ఆ రోజు సండే నాకు హాలిడే వచ్చిందని చెప్పేసి నన్ను పిలిస్తే నేనెళ్ళాను. వెళ్ళిన తర్వాత మేమిద్దరం మాట్లాడుకున్నాం. పోలీస్ స్టేషన్ దగ్గరే మాట్లాడదామని నేను చెప్పాను.
ఆ రోజు ఎన్ని గంటలకి వెళ్ళారు? ఏ తేదీ అది? ఎంతసేపు ఆయనతో ఉన్నారు మీరు?
డిసెంబర్ 1కెళ్ళాను మేడం. అక్కడ వాజేడు పోలీస్ స్టేషన్‌కెళ్ళేసరికి 1 అయింది. అక్కడ నేను బయటికొస్తాను అంటే బయటికి ఏదో వస్తే ఒక ఎస్ఐవి పబ్లిక్ అవుతావు, వద్దు. మనం ఏదున్నా లోపలే మాట్లాడుకుందాము. మన పేరెంట్స్‌ని గూడా అక్కడే పిలిపించుకుందాము అని చెప్పేసి చెప్పాను నేను. అయితే దానికి వద్దు మనం బయటికెళ్ళి మాట్లాడదాం అని చెప్పేసి తనే నన్ను బయటికి తీసుకెళ్ళాడు. రిసార్ట్‌లో గూడా సీసీ కెమెరాస్ ఉంటే ఒక్కసారి ఓపెన్ చేసి డిపార్ట్‌మెంట్ పరంగా నేనేం చేశాననేది తెలుస్తది. నేను అతనితో రిసార్ట్‌కి వెళ్ళడానికి ఇష్టపడ్డానా? బయట మాట్లాడడానికి ఇష్టపడ్డానా? అనేది అక్కడ సీసీ కెమెరా ఉంటే ఓపెన్ నన్ను లేదు మనం ఇక్కడే మాట్లాడుకుందాం అని చెప్పేసి తనే నన్ను బలవంతంగా తీసుకెళ్ళాడు. అయినా కానీ ప్రేమతో తీసుకెళ్తున్నాడు అని చెప్పేసి అనుకున్నాను. అప్పుడు ఆ రోజు నైట్ వాళ్ళ బ్రదరొచ్చారు. బ్రదరొస్తే గూడా మాతో మాట్లాడారు. అవును అని చెప్పేసి అన్నాడు తను. నన్నడిగితే తను ఓకే అనుకుంటేనే చేస్తాను. ఇదే మాట వాళ్ళ బ్రదర్ గూడా ఇదే మాట చెప్తారు. ఎందుకంటే నేను అంతే కఠినంగా మాట్లాడినా. చేసుకుంటే హ్యాపీగా చేసుకుందాము. పేరెంట్స్‌ని ఒప్పించుకొని అని చెప్పేసి 1 మంత్ టైమ్ అడిగిర్రు నన్ను. సరే అని చెప్పేసి అదే కనుక హరీష్ ఒప్పుకుంటే 1 మంత్ టైము నేను గూడా యాక్సెప్ట్ చేస్తాను బ్రదర్ అని చెప్పేసి చెప్పాను. తర్వాత లేకపోతే వాళ్ళ పేరెంట్స్ గూడా ఒప్పుకోకపోతే నీ లైఫ్ నీది. నా లైఫ్ నాది. కానీ నాకెప్పుడు తోడుగా ఉంటావు కదా! అని చెప్పేసి గూడా నేను వాళ్ళ బ్రదర్ ముందు గూడా చెప్పాను. అలా కాదు నేనిప్పుడే చేసుకోవాలని వాళ్ళ బ్రదర్ ముందే తను చెప్తుంటే నన్నెక్కడ అవాయిడ్ చేసినట్టు లేదది. అందుకని
అంటే ఆ రోజు రిసార్ట్స్ కి వాళ్ళ బ్రదర్ కూడా వచ్చారా?
అవును మేడం. వాళ్ళ బ్రదర్ కూడా
ఆయన పిలిపించారా?
ఆ! అవును. వాళ్ళ బ్రదర్ కూడా వచ్చారు. నైట్ గూడా మేము మాట్లాడుకున్నాము. మాట్లాడుకున్న తర్వాత మార్నింగ్ గూడా నాతో చాలా మార్నింగ్ వరకు గూడా నాతో చాలా ఇష్టంగానే ఉన్నాడు. మేమింత ఇష్టం అంటే తను నాతో ఎప్పుడు ఉండేటట్టే ఉన్నాడు గానీ, కొంచెం కూడా నన్ను అవాయిడ్ నువ్వు నాకు వద్దు అన్న పదం గూడా నాకెప్పుడు యూజ్ చేయలేదు. ఇంత ఎంగేజ్‌మెంట్ ఫిక్స్ అవుతున్నా కానీ, నువ్వు వద్దు నేను చేసుకోను. నేను అలా అన్నా కానీ నాకు కొంచెం డౌట్ అయినా వచ్చేది మేడం. కానీ నాకు నా నుండి తప్పించుకోవడానికి నేను పబ్లిక్‌కి చెప్పాల్సింది ఒకటే. నా గురించి తెలిసిన తర్వాత నన్ను వదిలేసాడు అంటున్నారు. కాదు, అది కరెక్ట్ కాదు. నా గురించి తెలిస్తే
అను అన్నయ్య వెళ్ళిపోయాడా? మీరు ముగ్గురు మాట్లాడుకున్న తర్వాత వాళ్ళ అన్నయ్య వెళ్ళిపోయిన తర్వాత మీరిద్దరు ఎంతసేపు రిసార్ట్స్ లో ఉన్నారు?
11:30కి అట్లా ఎళ్ళాడు మేడం వాళ్ళ బ్రదరు. ఆ రోజు నైట్ నైట్ టైము 11:30కి అట్లా ఎళ్ళిపోయారు.
నైట్ టైమా?
మేమిద్దరం నైట్ మంచిగానే ఉన్నాము. అప్పుడు వాళ్ళ బ్రదర్ ఉన్నప్పుడు గూడా మేము ఎటువంటి గొడవ పడలేదు. జస్ట్ డిస్కషనే చేసుకున్నాము. గొడవ అన్న మాట మా ఇద్దరికి గాని, మా ముగ్గురు మధ్య గాని ఎట్లాంటి డిస్కషన్ రాలేదు. మా బ్రదరొస్తే మా పేరెంట్స్‌కి ఒప్పిస్తాడని చెప్పేసి పిలిపిచ్చాడు. అదే మాట తన ఫోన్‌లో గూడా రికార్డింగ్ అయి ఉంటది. అది గూడా ఒకసారి డిపార్ట్‌మెంట్ వినాలి అనుకుంటున్నాను. నా ముందు జరిగింది గాబట్టి. మా పేరెంట్స్‌కి ఒప్పిస్తాడని చెప్పేసి పిలిపిచ్చాడు తను. ఆ బ్రదర్‌తో గూడా మా పేరెంట్స్‌కి నువ్వే ఒప్పియాలి. నువ్వే చెయ్యాలి. మా ఇద్దరి మధ్య నువ్వే అని చెప్పేసి అన్నాడు. దానికి వాళ్ళ బ్రదర్ గూడా యాక్సెప్ట్ చేసాడు. 100% మీ ఇద్దరి పెళ్లి నేనే చేస్తా అని గూడా నాకు భరోసా ఇచ్చాడు ఆ బ్రదరు. దానికి నేను యాక్సెప్ట్ చేశాను.
అయితే డిసెంబర్ 1 నైట్ అంతా మీరు అతనితో ఉన్నారు.
అవును మేడం. ఉన్నాను. ఎర్లీ మార్నింగ్ గూడా మేమిద్దరం మాట్లాడుకున్నాము. నాకు జడేసాడు. తర్వాత మా పేరెంట్స్ వస్తున్నారు అని చెప్పేసి కూడా అన్నాడు. నాకు జడేసిన తర్వాత మేమిద్దరం బ్రష్ చేసుకొని, ఇంకా హన్మకొండ డ్రైవర్‌కి ఫోను చేసాడు. మనమిద్దరం హన్మకొండకెళ్ళి పెళ్లి చేసుకుందాము.
ఆలోపు ఈ 20 డేస్ లోపు ఎంగేజ్‌మెంట్ ఫిక్స్ చేస్తాము అన్న అమ్మాయికి నేను ఆన్సర్ చెప్పుకుంటాను. మన ఇద్దరికి పెళ్లయితే ఇంక అప్పుడు వాళ్ళు మాకేం ఆన్సర్ చెయ్యరు అని చెప్పేసి హన్మకొండకెళ్ళి పెళ్లి చేసుకుందాం అని చెప్పి కూడా అన్నాడు. దానికి నేను కూడా యాక్సెప్ట్ చేసి మేమిద్దరం రెడీ అయిపోయాము. రెడీ అయిన తర్వాత డ్రైవర్‌కి ఫోను చేశాడు. డ్రైవర్ వస్తున్నాడని చెప్పేసి నాకు అదే టైంకి ఏం చెప్పాడు అంటే, "నువ్వు కొంచెం ముందుకెళ్ళు, నేను వెనకాల నుండి వస్తా." అక్కడ నాకేమనిపించిందంటే, బావ ఎప్పుడు గూడా నువ్వు నన్ను ముందుకు పంపిస్తున్నావా? చేసుకునే టైంకి గూడా. ఎందుకు నాతో కలిసి రాలేకపోయినావు అని చెప్పేసి నేను ఇదే మాట మేమిద్దరం నవ్వుకుంటూ అనేసి బయటికొచ్చేసినా నేను. బయటికొచ్చిన తర్వాత నేను కార్ దగ్గర 2, 3 మినిట్స్ వెయిట్ చేశాను. వెయిట్ చేసిన తర్వాత మరి తర్వాత లోపల ఫోను మాట్లాడిండా? మాట్లాడలేదా? అనేది నేను చూడలేదింకా. అయితే డోర్ వేసుకున్నట్టు సౌండొచ్చింది. కొంచెం రోడ్డే ఉంది. దానికి డోర్ వేసిన సౌండొచ్చింది. డోర్ ఎందుకేసుకున్నాడు? లాస్ట్‌కి పోదామని నన్ను బయటికి పంపించాడు గదా! అని చెప్పి నేను మళ్ళీ వెళ్లి బావ డోర్ తీ, డోర్ తీ అని చెప్పేసి అన్నా. డోర్ ఎందుకేసుకున్నావు ఈ టైంలో అంటే, ఇంక సౌండ్ లేదు, ఏం లేదు. అంతలోనే రిసార్ట్ నుండి ఒక అబ్బాయి వస్తున్నాడు. ఆ అబ్బాయి వస్తుండగానే నేనేం చేశానంటే డోర్ తీయట్లేదు. ఒకసారి వచ్చి డోర్ తీయరా అని చెప్పేసి చెప్పాను. ఆ అబ్బాయి వచ్చి డోర్ తీసాడు. డోర్ తీసగానే తను శవమై ఉన్నాడింకా. అప్పటికే బ్లడ్ వస్తుంది. నా బ్లడ్ నేను ఆపి తన మీద ఉండి, ఇదంతా చేసుకొని ఇదంతా ఏమైపోయింది నాకని చెప్పేసి నేను అదే బాధలో ఉన్నాను. అంతలోనే పోలీస్ వాళ్ళు, వీళ్ళు వాళ్ళు వచ్చిండ్రు. కనీసంగా నన్ను ఎక్కడా నా గురించి చెప్పుకునేంత టైం నాకివ్వలేదు. అప్పటి నుండి ఈ రోజు వరకు కూడా నా లైఫ్ అంతకుముందు గతంలో ఇట్లా జరిగింది, నాకు ఇట్లా జరిగిందని కోలుకోలేకపోతున్నాను. ప్రజల నుంచి వచ్చే న్యూస్ ఏమో ఇట్లా ఉంది. నేను ఎవరినో మోసం చేశాను, నేనేదో బ్లాక్‌మెయిల్ చేశాను అంటున్నారు. నేను ఎవ్వరికీ బ్లాక్‌మెయిల్ చేయలేదు. నాకున్న అకౌంట్స్ గాని, నాకున్న ఆధార్ కార్డ్‌లు గాని అవన్నీ చూసుకోవాలి డిపార్ట్‌మెంట్. నేను ఒక అమ్మాయిగా చేయాల్సిందొకటే. నేను ఎవరికీ బ్లాక్‌మెయిల్ చేయలే. ఒక ఎస్ఐగా నాకు లైఫ్ ఇస్తాను అంటే దానికి నేను యాక్సెప్ట్ చేశాను. అంత నమ్ముకొని, అంత చేసినందుకు మళ్ళీ నాకు బ్లాక్‌మెయిల్ అన్న పదం వచ్చింది. నేనెక్కడ ఎవరిని బ్లాక్‌మెయిల్ చేయలేదు. ఇదంతా చూసుకున్న తర్వాత నాకు ఏ శిక్ష వేసినా నేను దానికి రెడీగా ఉన్నాను. దానికి అనుభవించాను. నేను తప్పు చేశాను అంటే ఒక లైఫ్‌కి ఆశించానే తప్ప ఎవ్వరి దగ్గర డబ్బు కోసం నేను ఆశించలేదు. ఇలా ఆశించినట్టు కొంచెం తెలిసినా గాని అది ఒక్కసారి నాకు చూపించి ప్రజలందరికీ చూపించి నాకు ఏ శిక్ష వేసినా నేను దానికి రెడీగానే ఉన్నాను. కానీ దయచేసి ఎవ్వరున్నా కానీ నా గురించి తెలియకుండా అన్యాయంగా నన్ను ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా ప్లీజ్ వివరించకండి. తెలుసుకున్నాక నాకు చెప్పండి.